వెలుగు పేపర్ను ఒకసారి మనం చూసుకుంటే, కాశీలో మోదీ నామినేషన్, వారణాసి లోక్సభ స్థానానికి ప్రధాని నరేంద్ర మోదీ మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు. యూపీ సీఎం యోగి, కేంద్ర మంత్రి అమిత్ షా, పలు రాష్ట్రాల సీఎంలు, ఎన్డీఏ కూటమి పార్టీల అగ్రనేతలు హాజరయ్యారు. తనకు భూమి, ఇల్లు, కారు లేవని, మొత్తం మూడు పాయింట్ రెండు కోట్ల ఆస్తులున్నాయని అఫిడవిట్లో తెలిపారు. అంతకు ముందు గంగా హారతి నిర్వహించి పూజలు చేశారు. అనంతరం కాలభైరవ టెంపుల్లోనూ మోదీ ప్రత్యేక పూజలు చేశారు. మోదీని గెలిపించింది ఎందుకు ఈ దేశంలో?
పూజలు చేయనీకి
పూజలు చేయనీకి, సముద్రంలో దిగి హోమం చేయనీకి, అదేవిధంగా ఇంకేంటి ఆ నెమలతోటి ఆటలు ఆడుకోవడానికి, ప్రజల మీద విద్వేషాలు నింపడానికి.
మతం మతతో ప్రజల్ని
గివానా మోడీ? BJP వాళ్ళు మీకన్నా ఏమనిపిస్తలేదా? ఇంకెన్ని డ్రామా, ఇంకెన్ని రోజులు అయ్యి డ్రామా? ఈ దేశంలో పుట్టిన మహా మహానటులు ఉన్నారు కదా, అమితాబ్ బచ్చన్ కావచ్చు, కమల్ హాసన్ కావచ్చు, రజనీకాంత్, చిరంజీవి, ఇప్పుడు కొత్తగా వస్తున్న ధనుష్ కావచ్చు, విక్రమ్ కావచ్చు, వీళ్ళంతా సిగ్గుతోటి తలదించుకుంటారు ఈయన యాక్టింగ్ చూస్తే.
రజనీకాంత్ గారు, చిరంజీవి, యాక్చువల్లీ
అసలు ఈయన కింద వాళ్ళు దేనికి పనికిరారు.
ఆస్కర్ లెవెల్ నటుడు.
ఆస్కర్ కా ఇంకా ఇంకేమన్నా ఆ సినిమాలో కదా భాస్కర్ అవార్డు అన్నట్టు ఆ భాస్కర్ అవార్డును మించిపోయిన యాక్టింగ్. అసలు నీ ప్రధానమంత్రి పదవికి పూజలకేం సంబంధం? దీన్ని నువ్వు ప్రచారానికి పెట్టడం ఏం సంబంధం? మీ ఇంట్లో పోయినావా, నువ్వు ఏ దేవునికి మొక్కుకుంటావో అది నీ ఇష్టం. ఏ దేవునికి మొక్కుతావో, ఏ దేవునికి పూజలు చేస్తావో అది నీ ఇష్టం.
మళ్ళా మన మోడీ తాత ఎట్లా స్కిట్లు పడతాడంటే, నిన్న ఒక గుడికి పోయిండు, ఇట్లనే పోయి పంతులు ఆరతిస్తుంటే ఆయన చేతులకించి ఈయన తీసుకొని ఈయననే ఆరతిస్తుండు గుళ్ళె.
ఇప్పుడు ఈయన ఇట్లా ఊపితే కాలభైరవుడా? ఇప్పుడు ఆ కాలభైరవుడే కరిగిపోయి ఏ అమ్మ మోడీ ఇటు చైనాను, అటు పాకిస్తాను, అటు అమెరికాను, ఇటు జపాన్ తలదాన్ని అంత అభివృద్ధి చేస్తాడా, ఈయనను మళ్ళా గెలిపించాలి అని కాలభైరవుడే ప్రత్యేకంగా సాక్షాత్తు ప్ర ప్రత్యక్షమవుతాడు.
ఆయన కూడా వచ్చి ఓటేస్తాడు అనమాట.
దీనికైనా నిన్ను ఎన్నుకున్నది? తొమ్మిది సంవత్సరాలుగా దేశాన్ని ఇదే దరిద్రంతో ఆగం చేస్తాను. నీ జీడిపి ఏమైంది, నీ అభివృద్ధి ఏమైంది, నీ సంక్షేమం ఏమైంది? పేద ప్రజలు ఉన్నోళ్ళు ఉన్నట్టే ఉన్నారు, ఇంకా అడుగంటిపోయిన్లు. ఏంది గీదా గంగకు పోయి ఆరతి ఇచ్చిందట గిట్లా. అక్కడ నీళ్ళుంటే ఆ నీళ్ళకి ఆరతి ఇచ్చా ఏమైందా? కరోనా వస్తే ప్లేట్లు కొట్టమనే.
ఇంకా చైనాతో పోలిస్తే ఎక్కువ స్లమ్ములు ఉన్న దేశం మన భారతదేశం అని చెప్పేసి ఒక సర్వే వెల్లడించింది మొన్న.
మరి ఎక్కువ స్లమ్లైంది, ఎక్కువ అజ్ఞానులు ఉన్న మన దేశం మనదే.
పేదరికం
ఎందుకంటే అజ్ఞానులు ఉండగానే ఇటువంటి అజ్ఞానులు గెలుస్తారు.
అవును
నిన్న రేవంత్ రెడ్డి కూడా ఆయన ఆఖరికి మీ మీ చోటాబాయ్, ఆయనకు రాజ్యాంగం మీద గింత కూడా అవగాహన ఉన్నదో లేదో తెలియనే తెలియదు. అటువంటి ప్రధానమంత్రి టెన్త్ పాస్ కాని ప్రధానమంత్రి ఉన్నాడా? కాకపోతే డిగ్రీ సర్టిఫికేట్ సంపాదించిండు అనుకో, అది వేరు. సర్టిఫికేట్లు ఎవడైనా కొంటాడు.
అంతే మామూలు.
ఇన్ టెన్త్ కూడా పాస్ కాని ప్రధానమంత్రి మనకు ఉన్నాడు. ఇదే విదేశాలకు పోతే నాలుగు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడలేని ప్రధానమంత్రి.
మనకు అదే వివేకానంద ఉంటాడు కదా, వివేకానందుడు అప్పుడు ఆ కాలంలోనే ఆయన విదేశాలకు పోయినప్పుడు ఆయన ఇంగ్లీషును చూసి విదేశీయులే అబ్బా వారే వా అనుకున్నారు.
అవును,
ఆగో అంతటి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చిన వివేకానందుడు కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, గాంధీ కావచ్చు, మహామహులు విదేశాలకు పోతే భారతదేశ ఖ్యాతిని వాళ్ళ ప్రసంగాల ద్వారా వినిపించేటోళ్ళు.
కంపల్సరీ
మనోడు ఏం చెప్తాడంటే ఎట్టిగా పోతాడు, ఎట్టిగానే పోయి ఎట్టిగా వస్తాడు, ఒట్టిగానే
ఎమోషనల్గా చెప్తాడన్న. ఏంది ఎమోషనల్గా ఎట్లా చెప్తాడంటే, నేను బయట ఖండాల్లో కూడా మన మదర్ టంగ్నే వాడినా, హిందీనే వాడినా అని చెప్పేసి మళ్ళా ఒక ఎమోషనల్గా మళ్ళా దాన్ని తీస్తాడు.
నీకు రాక వాడినామని చెప్పు. రాక వాడినానికి వచ్చింది వాడిన దానికి తేడా ఉండదా? నిన్ను భారతదేశ ఖ్యాతిని చెప్పాలంటే ఇప్పుడు ఇంగ్లీష్ వాని దగ్గర పోయి హిందీ మాట్లాడితే వానికి ఏం అర్థమవుతుంది నీ ఖ్యాతి? అసలు నీ దగ్గర ఏమున్నదని ఖ్యాతి? దయచేసి ఇది అయిపోయినా మన దగ్గర అంటే ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు మన మన గ్రామాలలో కూడా ఈ విష విషభావజాలం ఆల్రెడీ పురుడు పోసుకున్నది, పురుడు పోసుకున్నది.
స్టంట్లు మామూలుగా.